ఇవాటి మన వీడియోలో కడుపున పడిన వెంటనే పుట్టేసి, అంటే తొమ్మిది నెలలు కడుపులో ఉండాల్సిన అవసరం లేకుండా వెనువెంటనే జన్మించి జన్మించిన వెంటనే యువకుడైపోయినటువంటి ఒక ఆయన గురించి తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదండి, అష్టాదశ పురాణాలని రాసినటువంటి వేదవ్యాసుడు, వేదాలని విభజించిన వేదవ్యాసుడు. పరాశర మహర్షి అనే ఒక మహర్షి ఉన్నారు. ఆయన సత్యవతి అనే ఒక కన్యని చూసి లగ్నం ప్రకారము గొప్ప కుమారుడు పుడతాడు అని చెప్పి గ్రహించి ఆమెకి వరాన్ని ఇస్తారు. ఆమె ఆ వర కారణం చేత వెనువెంటనే సద్యోగర్భంలో ఒక కుమారుణ్ణి కంటుంది. ఆ కుమారుడు కూడా పుట్టిన వెంటనే యువకుడైపోతాడు. యువకుడైపోయి ఆ తల్లికి నమస్కరించి, అప్పటికి ఇంకా ఆవిడికి వివాహం అవల, తల్లికి నమస్కరించి, తల్లి నువ్వు ఎప్పుడు నన్ను తలుచుకున్నా నేను వెంటనే నీ దగ్గరికి వస్తాను అని చెప్పి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. ఆయనే వేదవ్యాసుడు. పుట్టినప్పుడు ఆయనకి పెట్టబడిన పేరు కృష్ణద్వైపాయనుడు.